ములుగు జిల్లాలో గిరిజనులకు ఉపాధి కల్పిస్తూ ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలో పెట్రోల్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఏటూరు నాగారం ఐటీడీఏ పరిధిలోని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జీసీసీ సంస్థ పదమూడు పెట్రోల్ బంకులు ఏర్పాటు చేసింది. ములుగు జిల్లాలో తొమ్మిది పెట్రోల్ బంకుల ద్వారా గిరిజన మహిళలు, యువతకు ఉపాధి కల్పిస్తున్నారు. G C C Eturu Nagaram incharge divisional manager K Vani మాట్లాడుతూ జీసీసీ ఏర్పాటు చేసిన పెట్రోల్ స్టేషన్ల ద్వారా ఆదాయాన్ని సమకూర్చుకుంటూ గిరిజనులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నామన్నారు. తాడ్వాయి మండలం కామారం పెట్రోల్ బంక్లో సేల్స్ ఉమెన్గా పనిచేస్తున్న పాయం నర్సమ్మ మాట్లాడుతూ, ఇంతకు ముందు రోజువారీ పనులకు వెళ్లేదాన్నని, గత నాలుగేళ్లుగా జీసీసీ పెట్రోల్ బంక్లో పనిచేస్తూ ఉపాధి పొందుతున్నానని చెప్పారు. మరో మహిళ భాగ్యలక్ష్మి మాట్లాడుతూ గిరిజన మహిళలకు జీసీసీ పెట్రోల్ బంకుల ద్వారా ఉపాధి కల్పించడం చాలా సంతోషంగా ఉందన్నారు.
పెట్రోల్ Bunks థర్టీన్ ఉన్నాయి మొత్తం డివిజన్ లెవెల్లో. ములుగు నుంచి నైన్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రైబల్స్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం కోసం ఈ పెట్రోల్ బంక్స్ పెట్టారు. పెట్రోల్ బంకులలో దాదాపు ఇప్పుడు హండ్రెడ్ మెంబర్స్కి మేము ఉపాధి కల్పించడం జరిగింది. అందులో ఇరవై మంది లేడీసే ఉన్నారు. వాళ్ళు స్వతహాగా బయట పోలేక ఉన్నవాళ్ళు, వాళ్ళకి స్వతహా నిలదొక్కుకోవడానికి ఇది ఒక వాళ్ళకి మంచి అవకాశము, వాళ్ళకి మంచి ఉపాధి కల్పించినట్టు అవుతుంది. మాకు కూడా సాటిస్ఫాక్షన్. ఇది గిరిజన గిరిజన కార్పొరేషన్ కాబట్టి ఓన్లీ మేము గిరిజనులనే పెట్టుకున్నాం అందులో.
ప్రభుత్వ గిరిజన బంకులో పనిచేస్తున్నాను. నా గ గత నాలుగు సంవత్సరాలు నుండి ఉపాధి పొందుతున్నాను. బయటి పనికి వెళ్ళకుండా ఇక్కడనే ఉపాధి కల్పిస్తున్నారు గిరిజనులు మా బంకు.
గిరిజన ఫిలింగ్ స్టేషన్లో కామారం బంకులో పనిచేస్తున్నా. గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నా. గిరిజన మహిళలకు ఉపాధి కల్పించిండ్రు. చాలా సంతోషంగా ఉన్నది.